సుందర్ సింగ్, సుందర్ సింగ్ అని ఒక శబ్దం. కళ్ళు తెరిచి చూడగానే ఒక దేవదూత కనపడుతుంది. ఇకప్పుడు ఆమె ఏం చేసింది, ఆ దేవదూత ఒక తాడు కిందకి వేసేసి ఈ తాడు గట్టిగా పట్టుకొని పైకి రమ్మన్నది. రమ్మనగానే ఆ తాడు గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకోగానే మెల్లగా ఆ దేవదూత పైకి లాగేసింది. లాగేసి ఆడ ఒడ్డు మీదకి రాగానే ఆ దేవదూత అదృశ్యమైపోయింది, ఇక మాయమైపోయింది, ఆ దేవదూత లేదు. వెంటనే మూడు రోజులు, మూడు పగళ్ళు, మూడు రాత్రులు ఆ శవాల బావిలో ఉన్నటువంటి సాధు సుందర్ సింగ్ గారు ముఖమంతా తేట అయిపోయింది, ఆరోగ్యం వచ్చింది, ఎముకలన్నీ మళ్ళా ఆ బలం వచ్చేసింది, శక్తి వచ్చేసింది. మళ్ళీ లేచాడు. మళ్ళీ లేచి ఆ నేపాల్ ప్రజలకి అదే గ్రామంలోకి మళ్ళా యేసు ప్రభు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి, ఈయన ఎలాగ విడుదలయ్యాడు, చనిపోవాలి కదా వాస్తవంగా. ఆ శవాల బావిలో వేసి ఆ బావి పైన మూత వేసి దాని తాళం కూడా ఆ రాజు అంటే నేపాల్ లామాలు అంటారు వాళ్ళ దగ్గర ఉన్నది. ఇది ఇంపాసిబుల్, ఇది అసాధ్యం, ఎలా బ్రతికాడు ఎలా బ్రతికాడని ఆ ఊరు వాళ్ళందరూ అనుకుంటా ఉన్నారు. అనుకుంటే అప్పుడు సాక్ష్యం చెప్పాడు సాధు సుందర్ సింగ్, మనుషులకు అసాధ్యమైన కానీ దేవునికి సమస్తము సాధ్యం అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. నేను నా దేవునికి ప్రార్థన చేశాను, నా దేవునికి మొరపెట్టాను, మీకు సువార్త ప్రకటించాలి, మీకు నిజమైన దేవుడు ఎవరో మీకు తెలియదు, కాబట్టి మీకు రక్షకుడి గురించి చెప్పాలని నేను ప్రయాసపడి వస్తే మీరు నన్ను ఏం చేశారు, కొట్టి ఆ శవాల బావిలో పడేశారు. ఏసే నిజమైన దేవుడు, ఏసే నిజమైన రక్షకుడు అని చెప్తా ఉంటే ఆ గ్రామంలో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా వింటా ఉన్నారు. అనేక మంది ప్రభుని రక్షకుడిగా అంగీకరించారు. పోలీసు వాళ్ళు వచ్చేసి ఆ బావిలో పడేశాం కదా ఈ భక్తుడిని, వీడు ఎలా బతికొచ్చాడు అసలు, తాళమేమో రాజుగారి దగ్గర ఉన్నది, ఎలాగొచ్చింది అని చెప్పేసి పోలీసు వాళ్ళు పట్టుకొని మళ్ళీ ఆ లామా గారి దగ్గర తీసుకెళ్ళారు. చూసుకుంటే తాళం ఆయన కాడే ఉన్నది. ఎలా జరిగింది ఎలా జరిగింది అని చెప్పేసి ఆశ్చర్యపడి ఈయనేం చేశారు, మళ్ళా కొట్టి మళ్ళీ జైల్లో పెట్టారు. జైల్లో పెడితే జలగలు ఉంటాయి కదా, జలగలు అవి అవి వేశారు ఈయన మీద. ఆ జలగలు రక్తమంతా తాగుతూ ఉన్నాయి. తాగుతూ ఉంటే ఆ భక్తుడు పాట పాడాడు, I have decided to follow Jesus అన్నాడు. అంటే నేను యేసుని నేను వెంబడిస్తాను, no turning back, no turning back, నేను వెనకకి తిరగను. The world behind me, the cross before me, అంటే లోకం నా వెనుక ఉన్నది, క్రీస్తు నా ముందున్నాడు, సిలువ నా ముందున్నది, ఆయన ప్రాణం పోయేంత వరకు నేను ఆయన్ని వెంబడిస్తాను అని చెప్తా ఉంటే అక్కడ ఖైదీలందరూ కూడా ప్రభు యొక్క మాటలు వింటా ఉన్నారు. అనేక మంది యేసయ్యని రక్షకుడిగా అంగీకరించారు ఆ భక్తుని మాటలు విని. ఇంకప్పుడు మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి ఆ లామా గారు చెప్తాడు, వాడు చూడగానే ఈయన చాలా సంతోషంగా ఉంటున్నాడు. అరే నీకేమన్నా పిచ్చి పట్టిందా, జలగలు వేసి రక్తమంతా కారుతున్నది, నువ్వు ఎలాగ సంతోషంగా ఉండగలుగుతున్నావు అని అంటే, అప్పుడు ఆ భక్తుడు ఏమన్నాడు తెలుసా? ఈ లోకము ఒక జైలు వంటిది. లోకం ఎలాంటిది? జైలు వంటిది. నాకు నాకు ఆ పరలోకపు భాగ్యము లభించినది, ఆ పరలోకాన్ని నేను చూస్తున్నా. ఈ లోకం ఒక జైలు లాంటిది, కొద్ది కాలమే, కానీ శాశ్వతమైన ఆనందం నాకు ఎక్కడున్నది? పరలోకంలో ఉందని చెప్పేసి ఆ లామా గారికి చెప్తాడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప సాక్ష్యం. కాబట్టి యేసు ప్రభుని ఆయన రక్తంలో కడగబడిన బిడ్డలు ఎలా ఉంటారు? ఆయన సువార్తను ప్రకటన చేస్తారు, ఆయన కోసం ప్రాణం కూడా పెడతారు, ఆయన నామాన్ని ఘనపరుస్తారు. కాబట్టి ఆయన రక్తంలో కడగబడిన దేవుని బిడ్డలమైన మనము ఏం చేయాలా? విసుగుగా ప్రార్థన చేయాలి. అనేక నశించిపో ఆత్మల కొరకు మనం ప్రార్థన చేయాలి. చూడండి, యేసు రక్తము మనల్ని విడుదల చేస్తున్నది. ఏం చేస్తుందమ్మా? విడుదల చేస్తున్నది. యేసు రక్తం మనల్ని స్వస్థపరుస్తున్నది. యాభై మూడవ అధ్యాయం చూడండి ఒకసారి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఒకటి చదవండి ఒకరు బిగ్గరగా. ఏమనున్నది? యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము మొదటి నుండి.
మేము తెలియజేసిన సమాధానం సమాచారము ఎవడు నమ్మెను?
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మిను?
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను?
యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడిను?
బయలుపరచబడెను. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను
లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను ఆయన ఎదుట పెరిగెను.
అతడు ఆయన ఎదుట పెరిగెను. అతని స్వరూపమైనను సొగసైనను లేదు.
అతని స్వరూపమైనను సొగసైనను లేదు.
మనం అతను చూచి ఆపేక్షించినట్లుగా అతని ఎదుట స్వరూపము లేదు.
మనం అతని చూచి అపేక్షించినట్లుగా లేదు.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను యాతన అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనలని వాడుగాను ఉండెను.
ఆ ఆ వ్యసనాక్రాంతుడుగాను ఉండెను.
అతడు తృణీకరింపబడిన వాడు కనుక
తృణీకరింపబడిన వాడు గనుక
మనం అతను ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన